హాయ్, హలో, నమస్తే, welcome to మన hindu devalayalu. ఇవాల్టి మన hindu దేవాలయాల ఛానల్లో గుండు ఆకారంలో దర్శనమిచ్చే గుంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయాన్ని చూయించబోతున్నాను. video లోకి వెళ్ళబోయే ముందు ఆలయాన్ని గురించి తెలుసుకునే కన్నా ముందు video ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడా స్కిప్ చేయకోకుండా చూడడానికైతే ట్రై చేయండి. అలాగే ఇప్పటి వరకు మన hindu దేవాలయాల ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ముందుగా ఈ ఆలయం ఎక్కడుందో, ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలో అన్న విషయాన్ని తెలుసుకుందాము. అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం కోటంక గ్రామంలో వెలిసిన శ్రీ గుంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానం అనంతపురం పట్టణంకు సుమారు 16 కిలోమీటర్ల దూరంలో ప్రకృతి అందాల ఒడిలో గల పాతకోట కొండపై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్వయంభువై వెలిసి ఉన్నారు. ఈ ఆలయానికి సొంత వాహనాల ద్వారా సులువుగా చేరుకోవచ్చు. ప్రతి ఆలయానికి వెళ్ళే ముందు ముందుగా ఒక ఆర్చ్ మనకు కనిపిస్తుంది కదా, కానీ ఇక్కడ ఈ ఆలయానికి వెళ్ళే లోపల 3 ఆర్చ్లు మనకు కనిపిస్తాయి. ఇక్కడ మీకు ఇప్పుడు కనిపించిన ఆర్చ్ రెండవది. ఇక్కడి నుంచి కాస్త ముందుకు వెళ్తే మూడవ ఆర్చ్ కనిపిస్తుంది. ఎక్కడా లేని విధంగా ఈ ఆలయానికి చేరుకునే లోపల 3 ఆర్చులు మనకు కనిపిస్తాయి. మేబీ ఈ 3 ఆర్చులు ఎందుకు పెట్టారంటే ఈ ఆలయం ఊరికి అవతల ఒక కొండపైన ఉంటుంది. ఓన్లీ మంగళవారం, ఆదివారం మాత్రమే జనసంచారం మనకు ఇక్కడ కనిపిస్తుంది. మిగతా రోజుల్లో జనసంచారం చాలా తక్కువగా ఉంటుంది. సో అందుకోసం కొత్తగా వచ్చే భక్తులకు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇలా ఆర్చుల ద్వారా మనం టెంపుల్కి రీచ్ అవ్వచ్చు అన్న ఉద్దేశంతో పెట్టారు అనేసి నేను అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారో ఒకసారి చెప్పండి. నేను అనుకునేది కరెక్టా లేదంటే వేరే ఏదైనా రీజన్ ఉండింటుందా? సో కామెంట్ అయితే చెయ్యండి. మూడవ ఆర్చ్ను దాటిన వెంటనే ముందుగా మనకు సాక్షి గణపతి దర్శనమిస్తారు. ఇక్కడ మీరు వినాయకుడిని బాగా గమనించినట్టు అయితే అన్ని టెంపుల్లో వినాయకుడు ఎలా అయితే ఉంటారో అలా అయితే ఇక్కడ లేరు. తాళపత్ర గ్రంథాలు రాస్తున్నట్టుగా మనకు ఇక్కడ వినాయకుడు దర్శనమిస్తారు. సాక్షి గణపతి ఆలయం పక్కనే అశ్వత్థనారాయణ స్వామి కళ్యాణ కట్ట ఉంటుంది. ఈ కట్ట మీద ఏకపడగ, 5 పడగలు, 2 పాములు పెనవేసుకున్న విగ్రహాలు మనకు దర్శనమిస్తాయి.
పక్కనే మీరు చూసినట్టయితే రెండు చిన్న కోనేరులు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఈ కోనేరులు ఉండడం వల్ల ఆల్మోస్ట్ జంతువులకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అంటే లైక్ <clears throat> కోతులకి, పక్షులకి, అలాగే ఏదైనా ఇతర జంతువులు ఇక్కడ ఉంటే గాన వాటికి దాహం తీర్చడానికైతే ఈ వాటర్ బాగా పనికొస్తుంది. ఇక్కడ సాక్షి గణపతిని దర్శించుకున్న తర్వాత సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి మనం చేరుకోవచ్చు. ఇక ఆలయానికి సంబంధించిన విశేషాలేంటో తెలుసుకుందాము. షణ్ముఖుడు అనగా కుమారస్వామి, శివపార్వతుల తనయుడు, వినాయకుని తమ్ముడు, దేవతల సేనాధిపతి. ఈయనకే స్కందుడని, కార్తికేయుడు అని, సుబ్రహ్మణ్యుడు అన్న పేర్లు కూడా ఉన్నాయి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వల్ల నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయని అంటారు. పెళ్లి కాని వారికి వివాహము జరిగి సత్సంతాన సౌభాగ్యం కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యములతో వర్ధిల్లుతారని భక్తుల విశ్వాసం. అలా సంతానం కలిగిన వారు శ్రీ స్వామివారి సహస్రనామాలలో ఇష్టమైన పేరును వారి బిడ్డలకు పెట్టుకుంటారు. ఇక్కడ శ్రీ స్వామివారు 7 శిరసుల సర్పాకారంలో పూర్వీకులకు దర్శనమిచ్చారు. శ్రీ స్వామివారి మూల విరాట్టు గుండు ఆకారంలో ఉన్నందువల్ల ఈ స్వామివారిని గుంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా పిలుస్తున్నారు. మూల విరాట్టు దగ్గర ఒక తీర్థము కలదు. అందులోని తీర్థము మధురాతి మధురంగా ఉంటుందట. వీటిని సేవించినచో సకల రోగాలు నివారణ అవుతాయని ప్రతీతి. ఈ తీర్థము పంట పొలాలలో చల్లినచో పాడి పంటలు సమృద్ధిగా పండునని ప్రజల ప్రగాఢ విశ్వాసం. ఈ తీర్థము ఎందుగల నీటిని ఎంత తోడినను నీటి మట్టం అస్సలు తగ్గకుండా యథాస్థానంగా ఉండట ఇక్కడ ప్రత్యేకత. ఈ స్వామివారిని 9 ఆదివారాలు కానీ, 11 ఆదివారాలు కానీ, 16 ఆదివారాలు కానీ తప్పకుండా దర్శించి ప్రదక్షిణ చేసినచో సకల కోరికలు సిద్ధించును. శ్రీ స్వామివారు ఆలయంనకు ఈశాన్య భాగమున ఎన్నో వందల సంవత్సరములు గల ఒక సిగరు చెట్టున్నది. ఈ చెట్టు నుండి ప్రతి శ్రావణ మాసము యందు చక్కెర లాంటి పదార్థము రాలును. దీనిని స్వామివారి ప్రసాదంగా భక్తులు స్వీకరిస్తారు. ఇది ఒక గొప్ప విశేషం. ఈ చెట్టుకు కొంత దూరంలో ఒక పుట్ట ఉంటుంది. అందులో ఒక తెల్లటి నాగుపాము నివాసమున్నట్టు భక్తులు చెప్తున్నారు.
అప్పుడప్పుడు భక్తులకు ఆ నాగేంద్రుడు కనిపిస్తూ ఉంటారట.
ఇక్కడ పూర్వకాలము యందు మహర్షులు శ్రీ స్వామివారు కొలువై ఉన్న ప్రదేశమున ఒక శివాలయంను నిర్మించుకొని ఇక్కడ తపస్సు గావించారనేది ప్రతీతి. ఇప్పటికీ ఋషులచే నిర్మింపబడిన శివాలయంను మనం దర్శించుకోవచ్చు.
ఇంకను ఈ దేవస్థానము వద్ద శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయం, నవగ్రహములు, శివాలయము మరియు కాశీ నుండి తెప్పించిన 108 శాలిగ్రామ శివలింగాలను మనం దర్శించవచ్చు. సాలగ్రామము అనేది నిజానికి నేపాల్లో గండకి నది ఒడ్డున ఉన్న ఒక గ్రామము పేరు. అక్కడ సాల వృక్షాలు అధికము కాబట్టి ఆ పేరు వచ్చింది. సాలగ్రామములనే రాతి చిహ్నాలు కూడా గండకి నది ఒడ్డున దొరుకుతాయి కాబట్టి వాటిని కూడా సాలగ్రామములు అని అంటారు. వాటంతట అవే సహజ సిద్ధంగా ఏర్పడి దొరికే లింగాలలో బాణాలింగాలు సాలగ్రామంలో ముఖ్యమైనవి. సాలిగ్రామములను పూజించుట ఎంతో శుభకరం అని నమ్ముతారు. కానీ వీటిని పూజించడానికి ప్రత్యేకమైన నియమ నిబంధనలు పాటించవలసి ఉంటుంది. ఎవరు పడితే వారు వాటిని పూజించడానికి వీలు లేదు. ఎందుకంటే మాంసాహారం భుజించకూడదు. ప్రతి నిత్యం దీపధూప నైవేద్యాలతో శాలిగ్రామాలను పూజించవలసి ఉంటుంది. చుట్టూ కొండలు, ఎటు చూసినా చెట్లు పుట్టలు. ప్రత్యేకమైన రోజులు మినహాయించి మిగతా రోజుల్లో మానవ సంచారం చాలా తక్కువగా ఉండి ప్రశాంతమైన ఈ వాతావరణంలో 32 అడుగుల ఏకశిలా సుబ్రహ్మణ్య స్వామివారి విగ్రహం మనకు కనువిందు చేస్తూ దర్శనమిస్తుంది. ఈ ప్రశాంతమైన వాతావరణంలో స్వామివారిని చూస్తూ కాసేపు కూర్చొని మీరు సేద తీరడానికి ఆలయం వాళ్ళు ఇక్కడ బెంచీల్ని కూడా అరేంజ్ చేశారు. అలాగే పక్కన తాగడానికి నీటి ట్యాంకును కూడా ఉంచారు. ఇక్కడ ఉన్న మెట్ల ద్వారా పైకెక్కి స్వామివారి పాదాలను మీరు స్పర్శించి ఆయన దర్శనాన్ని చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఆలయం పక్కన పెద్ద రావి చెట్టు, వేప చెట్టు కింద ఏకపడగ, 5 పడగలు, 2 పాములు పెనవేసుకున్న నాగ విగ్రహాలను మనం ఇక్కడ దర్శించవచ్చు. ఆలయానికి పక్కన శివాలయానికి ముందర మహానివేదన గంటను కూడా ఇక్కడ మనం చూడవచ్చు. 32 అడుగుల సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఏకశిలా విగ్రహం పక్కనే ఒక చిన్న వినాయకుడు కూడా మనకు దర్శనమిస్తారు. సో ఇదే అండి గుంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయానికి సంబంధించిన visheshalu. video ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇప్పటి వరకు Mana Hindu Devalayalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.